అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ముడిపడని బంధం 43వ భాగం. రచయిత సాయి గారు. ఏదైనా పర్ఫెక్ట్గా చేయడంలో మీ తర్వాత ఎవరైనా అనుకుని కాఫీ తాగుతూ ఉంటే ఏంటి ఐషు ఎందుకు ఆ నవ్వు అంటే తడబడిన ఐశ్వర్య ఏం లేదంటూ అతని ఆలోచనలోనే ఉండి అని ఆ కాఫీని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. సూపర్ కాఫీ అక్క, యూఎస్లో నీ కాఫీని ఆంటీ కూడా చాలా మిస్సింగ్ అంటుంది దీక్ష. అరే అవునా, నేను ఆంటీని చాలా మిస్ అవుతున్నాను, మీ పెళ్ళికి వస్తాను కదా అప్పుడు కలుస్తానంటుంది. మాకన్నా ముందు నీ పెళ్ళి ఉంటుందిలే అంటుంది దీక్ష. ఎప్పుడు పెళ్లి చేసుకుందామని ఐశ్వర్య చేయి పట్టుకుంటే అది అనురాగ్ నేను కాస్త టైం తీసుకుంటానంటుంది. దేనికిరా అంటే ఇప్పుడే కదా సెట్ అయ్యావు, కాస్త రెస్ట్ తీసుకో, వెంటనే ఇవన్నీ అంటే చాలా స్ట్రెస్ అవుతావు అంటుంది. సరే నీ ఇష్టం అంటాడు. సరే అక్క నువ్వు ఇక్కడికి లగేజ్ తెచ్చుకో అంటుంది దీక్ష. అదేంటి అలా మాట్లాడుతుంది దీక్ష అనుకుని అది అది నాకు టైం కావాలంటుంది. దేనికి అంటాడు. అది క్వార్టర్స్లో చెప్పాలి కదా అని కవర్ చేస్తూ ఉంటే సరే ఐషు రేపు ఇక్కడికి వచ్చేసే చెప్పేసి అని అంటాడు రోహిత్. ఆమెకి ఎందుకో బాధగా అనిపిస్తూ ఉంటుంది. రోహిత్ కూడా అలా మాట్లాడేసరికి రేపు వస్తానులే అని అంటుంది ఐశ్వర్య. సరే అని కష్టంగా ఒప్పుకుంటాడు. ఇక ముగ్గురు కలిసి బాయ్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్తారు. కార్ దగ్గరికి రాగానే అదేంట్రా నన్ను అలా ఇరికిస్తావు అని అంటూ కొడుతుంది ఐశ్వర్య. అదేంటి ఐషు ఎప్పటికైనా వెళ్ళాలి కదా, ఇరికించడం ఏముందంటుంది. ఆ సెకండ్ ఆలోచనలో పడి మళ్ళీ ఆ తనే బాబు ఐషుని ఏం చేయాలంటుంది. అవును ఎప్పటికైనా అక్కడి నుండి వచ్చి అనురాగ్ని చేసుకోవాల్సిందే కదా నువ్వు అంటాడు రోహిత్. కారులో ఎక్కి అదే ఆలోచనలో ఉంటుంది ఐశ్వర్య. అది అది గౌతమ్ గారికి చెప్పాలంటుంది. ఏం చెప్పాలి అంటే అదే అనురాగ్తో చెప్పాలి ఇలా అయ్యిందని చెప్పి ఏమంటాడో చూడాలి. అయినా ఒక రోజు ఉంటే ఏమైంది, అనురాగ్ ఇన్ని రోజులు నువ్వు లేకుండా ఉన్నాడు, అతని కోసం అంతగా ఏడ్చావు, ఉండటానికి ఏంటి అని అంటే అది బాబు ఏడుస్తాడేమో అని అంటుంది. తర్వాత అయినా అదే కదా జరుగుతుంది, ఇప్పుడే దూరం అలవాటు చేయాలి కదా ఐషు పిల్లలకి అంటే అది నిజమేలే అని అంటుంది. అయినా ఒక్కరోజు ఉండకపోతే మిగిలిన రోజులు ఎలా ఉంటారు ఐషు అని అంటే అవునులే అని అంటుంది. సరే నీ ఇష్టం అని అంటాడు రోహిత్. మేము వెళ్తాం ఈరోజు అని అంటే ఒరేయ్ ఉండరా, ఈవినింగ్ అనురాగ్తో చెప్పాక అప్పుడు వెళ్దువు గాని అని అంటుంది ఐశ్వర్య. సర్లే కానీ అంటాడు. Thanks అంటుంది నవ్వుతూ. ఆమె పడే వేదన తెలుస్తోంది, గౌతమ్ మీద ప్రేమ తెలుస్తోంది, కానీ ఏం చెయ్యాలో అది తెలియడం లేదు రోహిత్కి. సో సైలెంట్గా ఉంటాడు రోహిత్. ఇక ఐశ్వర్య హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు చిన్న షాపింగ్ చేసి ఇంటికి వెళ్తారు. ఈవినింగ్ హాస్పిటల్ వర్క్ అయిపోగానే అనురాగ్ దగ్గరికి వెళ్ళి నీకు విషయం చెప్పాలని, ఇలా కీర్తి చనిపోతే వాళ్ళ పిల్లల కోసం అతని వైపుగా నటిస్తున్నానంటుంది. మొదట అర్చన, తర్వాత సరేలే పసివాళ్ళ కోసం కదా అని అలాగే కానీ ఒకటి చెప్తున్నా, మన పెళ్ళయ్యాక మాత్రం నువ్వు అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అంటాడు. అలాగే అంటుంది ఆ క్షణం. కానీ ఆమె అప్పుడే వదలలేకుంది. అసలు ఎలా దూరంగా రావాలి అనుకుంటుంది. అతనికి బాయ్ చెప్పి వెళ్ళిపోతారు. అటు ఐషుని తీసుకొని ఇంటికి వెళ్ళి బయటకు వెళ్దాం అనుకుంటారు అందరూ కలిసి. గౌతమ్కి కాల్ చేసి రోహిత్ చెప్తే అటు వస్తాడు. ఐషు వచ్చి అంకుల్ అమ్మ వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడ ఉంటారు అంటే మీ డాడీ వస్తున్నాడు కదా ఆయన్నే అడుగు అంటాడు రోహిత్. ఏంటి అడుగు అంటున్నావు ఎవరిని అని ఐశ్వర్య అంటుంటే డాడీని అంటుంది. ఏం అడగాలి ఏంటి అంటే ఏదో సీక్రెట్ కానీ ఒకసారి డాడీకి కాల్ చేయమ్మా ఎక్కడి దాకా వచ్చారో అని అంటుంది ఐషు. ఏంటి ఇక్కడికి వస్తున్నారా అంటుంది ఐశ్వర్య ఆశ్చర్యంగా. అవును అంటే వెంటనే కాల్ చేసి ఎక్కడున్నారు అని అడుగుతుంది. ఇప్పుడే వచ్చాను లిఫ్ట్లో ఉన్నాను అంటాడు. ఇంతలో వాయిస్ వినిపించకుండా సిగ్నల్ కట్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ కాల్ చేస్తే ఈసారి కలవదు. ఏమైందని కంగారు పడుతూ ఉండగా లిఫ్ట్లో ఉన్నాను అంటాడు. కాల్ కట్ అయింది కలవడం లేదంటుంది భయంగా. లిఫ్ట్లో సిగ్నల్ ఉండదులే ఐషు అని అంటాడు రోహిత్. ఆమె కళ్ళు వెతుకుతూనే ఉంటాయి అతని కోసం, అంతా చూస్తూ ఉంటుంది, కనపడడు. మళ్ళీ కాల్ చేస్తే not reachable అని వస్తే భయం పెరుగుతుంది. వెంటనే లిఫ్ట్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ బటన్ ప్రెస్ చేసినా కానీ రాదు. అయ్యో నేను చెప్పాను కదా రోహిత్ చూడు ఏదో అయ్యింది, అరే లిఫ్ట్ ఎందుకు ఆగిందో ఏంటో నాకు భయంగా ఉంది, ప్లీజ్ కనుక్కో, ఏదో ఒకటి చేయరా అంటుంది ఐశ్వర్య. రోహిత్ షర్ట్ పట్టుకొని అమ్మ ఏం కాదు నువ్వు కంగారు పడకని ఐషు అంటుంటే వినకుండా కిందకి వెళ్తుంది. స్టెప్స్ మీద కిందకు వెళ్ళి బట్టలు నొక్కినా అది వర్క్ అవుతూ అవ్వదు. వెనకే ఐషు వచ్చి కిందకి చూస్తున్న ఐశ్వర్యని చూసి అమ్మ రా అంటే ఐషు కాసేపు నన్ను వదులు, మీ నాన్న ఎక్కడున్నాడో చూడని అని అరిచి రోహిత్ని చూసుకొని కిందకి ఉన్నట్టు కనిపిస్తూ ఉంటే ఇంకో స్టేర్ దిగుతుంది. ఆ మధ్యలో ఆగుతుంది లిఫ్ట్. గౌతమ్ గారు ఉన్నారా అని అరుస్తుంది ఐశ్వర్య. ఐషు ఐషు అని పిలవగానే గౌతమ్ గారు మీరు లిఫ్ట్లోనే ఉన్నారా అని పిలిచి మీరేం కంగారు పడకండి నేను చూసుకుంటాను అని ఆమె కిందకి వెళ్ళి పరుగున లిఫ్ట్ మేనేజ్మెంట్ ఎక్కడా అని లిఫ్ట్ స్ట్రక్ అయిపోయిందని వాళ్ళతో గొడవ చేస్తూ ఉంటుంది. మళ్ళీ పైకి వచ్చి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళు రిపేర్ చేసే వాళ్ళు వచ్చి సార్ అది స్టార్ట్ చేస్తే వర్కౌట్ చేస్తుంది. స్పీడ్గా పైకి వెళ్తుంటే స్టెప్స్ ఎక్కి పరుగున వెళ్తుంది ఐశ్వర్య. అన్ని చోట్ల బటన్స్ నొక్కి ఉండడంతో అది పైకి కిందకి వెళ్తూ ఉంటుంది. ఐశ్వర్య అటు ఇటు తిరిగి ఒక ప్లేస్లో ఆగితే అక్కడ దిగుతాడు గౌతమ్. గౌతమ్ గారు మీరు బాగానే ఉన్నారా, నాకెంత భయం వేసిందో అని అంటూ అతన్ని హగ్ చేసుకుంటుంది. అది గౌతమ్కి పెద్ద షాకే అయినా మళ్ళీ తేరుకొని నాకేం కాలేదు కదా ఐషు కూల్ అని అంటూ ఆమె వెన్ను నిమురుతాడు. ఆమెని దూరం జరిపి ఆమె కళ్ళలో వచ్చిన నీటిని తుడిచి రండని తీసుకొని వెళ్తూ ఉంటే అక్కడే ఉన్న ఐషుని చూసి డాడీ అని వెళ్తుంది గౌతమ్ దగ్గరికి. అది చూసిన ఐశ్వర్యకి ఇందాక తను అరవడం గుర్తొచ్చి సారీ రా అంటుంది. గౌతమ్ ఎత్తుకున్న ఐషుని చూసి అయ్యో అమ్మ ఏం కాదులే, నువ్వు అరవక నన్ను ఎవరు అరుస్తారు చెప్పు అంటుంది. ఇక అందరూ బయటకు వెళ్ళిపోతారు. ఐశ్వర్య కోరిక మేరకు ఫుడ్ తిందామని ఒక హోటల్కి వెళ్తారు. అమ్మ నాకు ఐస్ క్రీమ్ కావాలంటుంది ఐషు. సరే తెస్తా అని పక్కన ఉన్న షాప్కి వెళ్ళి తీసుకుంటుంది. గౌతమ్ తెలుసా నువ్వు కనపడకపోతే తను ఎంత కంగారు పడిపోయిందో ఐషు అని అంటూ ఉంటే అవును నాన్న అమ్మ చాలా టెన్షన్ పడింది, కిందకి పైగా తెగ తిరిగింది అని ఐషు కూడా చెప్తూ ఉంటుంది గౌతమ్తో. ఇంతలో ఐశ్వర్య అక్కడికి వస్తుంది. అందరూ కూడా డిన్నర్ చేసి ఇంటికి వెళ్ళిపోతూ ఉండగా బయటికి వస్తే అక్కడ అనురాగ్ కనిపిస్తాడు. అతన్ని చూసిన రోహిత్ గౌతమ్కి సైగ చేస్తాడు. నేను చూసుకుంటాను అని అతను సైగగా చేస్తే అనురాగ్ వచ్చి ఏంటి ఐషు ఇక్కడ అంటాడు. డిన్నర్కి వచ్చామంటుంది ఐశ్వర్య. అవునా, ఇలా రా నీతో మాట్లాడాలి అంటాడు. అమ్మ అంకుల్ ఎవరు అంటుంది. నా ఫ్రెండ్ అని చెప్తుంటే ఇలా రా ఐషు అని ఆమె చేయి పట్టుకొని తీసుకువెళ్తాడు అనురాగ్. డాడ్ అతను ఎందుకు అమ్మ లాక్కొని వెళ్తున్నాడు అంటుంది బుల్లి ఐషు. అతను ఐషుని లవ్ చేస్తున్నాడంటే ఏంటి నిజంగానా అంటే అంటే అమ్మని తీసుకొని వెళ్ళిపోతాడా? అయ్యో వద్దని చెప్పు డాడీ ప్లీజ్ అంటుంది ఏడుపు ముఖంతో. చాలా జాలి వేస్తుంది గౌతమ్, దీక్ష, రోహిత్లకి. ఎందుకు నీకు తనంటే అంత ఇష్టం ఐషు అంటాడు రోహిత్. ఏమో తెలియదు కానీ ఇష్టం, తనని చూడగానే నచ్చింది అంటాడు గౌతమ్ మోకాల మీద కూర్చొని. మీ అమ్మని ఆ అంకులే కాదు ఎవరు వచ్చినా మన దగ్గర నుండి తీసుకుని వెళ్ళలేరు, కావాలంటే ఒక 10 మినిట్స్లో ఇక్కడ ఉంటుంది చూడు అంటాడు గౌతమ్. నిజంగానా అని అంటుంది. అవును అని అంటూ కన్నీళ్ళు తుడిస్తే సరే మనం వెయిట్ చేద్దాం అంటారు అక్కడే కూర్చొని. మనం ఇక్కడ ఉండి వెయిట్ చేయటం దేనికి, అక్కడికే వెళ్ళి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో సీక్రెట్గా విందాము అని అంటుంది బుల్లి ఐశ్వర్య. బెస్ట్ ఐడియా ఐషు అని నలుగురు కలిసి గోడకి ఆనుకొని తలలు మాత్రమే పెట్టి వింటూ ఉంటారు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు. అదే టైంలో పాపం ఐశ్వర్య పరిస్థితి చూద్దాం. హే ఎవరు ఐషు వాళ్ళంతా అంటాడు అనురాగ్. అదే నీకు చెప్పాను కదా నా భర్త అంటుంది. ఏంటి అంటాడు కాస్త కోపంగా. అదే అనురాగ్, తను వైఫ్గానే యాక్ట్ చేస్తున్నాను నేను అంటుంది ఐశ్వర్య. ఈలోపు వచ్చిన వాళ్ళు అది వింటారు. ఓ అయితే ఇలా బయట తిరగాల అంటాడు అనురాగ్. అది కాదు, రోహిత్ వాళ్ళు వెళ్ళిపోతారని బయట తినాలని ఐషు అంటే వచ్చామంటుంది. ఐషు నా ఎవరు అంటాడు అనురాగ్. గౌతమ్ గారి పాప అంటుంది. తన పేరు ఐషునా అంటే ఐశ్వర్య తన పేరు, నా పేరు కూడా ఒకటే అంటుంది. ఓ ఇద్దరి పేరు సేమేనా అంటాడు. నీకెందుకు బాబు అంటుంది బుల్లి ఐషు. రన్నింగ్ కామెంటరీ లేండి. అవును అనురాగ్, ఇంకా వింత ఏంటంటే వాళ్ళ అబ్బాయి పేరు కూడా నీ పేరు కూడా అనురాగే అని అంటుంది. కానీ మా తమ్ము చాలా గుడ్, నీలాగా బ్యాడ్ కాదంటుంది ఐషు. అలాగే ఇప్పుడు మనం కలిసి లంచ్ చేద్దాం, వాళ్ళని తినేసి వెళ్ళమను అంటాడు అనురాగ్. అది కాదు, కావాలంటే నువ్వురా, అందరం కలిసే తిందాము అని అంటే ఏమీ అక్కర్లేదు అని అంటుంది దీక్ష. ఆహా నేను రాను, నువ్వు వెళ్ళకు, నాతోనే తినాలి అని అంటూ నేను తినిపిస్తాను నీకు అంటాడు ఆమె బుగ్గ మీద చెయ్యి వేసి. ఆ డాడ్ ఏంటిది అని ఐషు గౌతమ్ షర్ట్ గట్టిగా పట్టుకొని ఆ బ్యాడ్ అంకుల్ అమ్మని ముట్టుకుంటే నాకు నచ్చలేదు అని అంటుంది. ఐషుని చూసి నవ్వుకుంటారు మిగిలిన ముగ్గురు కూడా. అటు చూస్తే వాళ్ళ కోపం వస్తుంది. కానీ ఐశ్వర్యకి మాత్రం ఎందుకు అతని ప్రెజెన్స్ కూడా క్షణం నచ్చట్లేదో అర్థం కాదు. అతని చేయి దూరంగా జరిపి అది రోహిత్ వాళ్ళు ఈరోజు వెళ్ళిపోతారు కదా అనురాగ్ ప్లీజ్ వెళ్దామని ఐశ్వర్య బతిమలాడుతుంది. సరే పద నీ ఇష్టం అంటే అది విన్న వాళ్ళు స్పీడ్గా పరిగెడతారు. అందరూ వెళ్ళి వాళ్ళ ప్లేసెస్లో కూర్చొని ఏమీ తెలియనట్టు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఐశ్వర్య వాళ్ళు వస్తే గౌతమ్ కనిపించగానే ఐశ్వర్య చేయి పట్టుకుంటాడు అనురాగ్. అది చూస్తాడు గౌతమ్. అతని పిడికిలి బిగుసుకుంటుంది. ఐషు కూల్ డాడ్ అని అంటుంటే ఇందాక నువ్వే అని ఇప్పుడు నన్ను కూల్ చేస్తున్నావు అంటాడు గౌతమ్. సైలెంట్ అవుతారు అందరూ. ఐశ్వర్యను చూసి అందరూ అటు తిరిగితే తను నా ఫ్రెండ్, తను మనతో జాయిన్ అవ్వచ్చా అంటుంది ఐశ్వర్య. నో అంటుంది ఐషు. ఏమైందిరా ఎందుకు అంటుంది ఐశ్వర్య. జోక్ చేశానమ్మా, ఎందుకు జాయిన్ అవ్వకూడదు, రండి అంకుల్ కూర్చోండి అని ఎదురుగా ఉన్న చైర్లో కూర్చోబెడుతుంది బుల్లి ఐషు.
ఐశ్వర్య గౌతమ్ పక్కన ఉన్న బుల్లి ఐషు పక్కన కూర్చోపెడితే ఇలా రా అని తన పక్కన ప్లేస్ చూపిస్తాడు అనురాగ్. అది చూసి అందరికీ కోపం వస్తుంది. ఐశ్వర్యకి మాత్రం బాధగా ఉంటుంది. మనసు అతన్ని వదలమంటుంటే బ్రెయిన్ ఏం చెప్పకుండా హింసిస్తుంది. ఇక ఆర్డర్ చెప్పమంటే అందరూ ఆర్డర్ చేస్తారు. తింటూ ఉంటే ఇంతలో ఫిష్ ఆర్డర్ చేస్తాడు గౌతమ్. అతన్ని ఆర్డర్ చేస్తూ ఉంటే ఐషు తినకుండా చూస్తాడు అనుకుంటుంది ఐశ్వర్య. నాకు ఐస్ క్రీమ్ కావాలంటుంది బుల్లి ఐషు. ఫిష్ రాగానే అది తీసి సైలెంట్గా దూరంగా పెడుతుంది ఐశ్వర్య. అందరూ మాట్లాడుకుంటూ తింటూ ఉంటే ఎన్నింటికి రా ఫ్లైట్ అంటుంది ఐశ్వర్య. నైట్ 8 o'clockకి మీరంతా రావాలి సెండ్ ఆఫ్కి అంటాడు రోహిత్. ఆ వస్తాం మేము అందరం తప్పకుండా అంటుంది. అన్నీ ప్లేట్లో వేసి తినమంటే ఇంతలో వెయిటర్ వచ్చి అందరికీ సర్వ్ చేయమని అనురాగ్ చెప్పడంతో బుల్లి ఐషుకి ఫిష్ వేస్తారు. చూడరు ఎవరు. ఐశ్వర్య వెయిటర్కి ఐస్ క్రీమ్ ఆర్డర్ చేస్తూ ఉంటుంది. అందరూ ఐస్ క్రీమ్ తింటారని అడిగితే అవును అంటే 5 ఐస్ క్రీమ్లు చెప్తుంది. నీకు ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం కదా ఐషు, నువ్వు కూడా ఆర్డర్ చేయి అంటాడు గౌతమ్. ఐషు ఎలాగో మొత్తం ఐస్ క్రీమ్ తినలేదు కదా గౌతమ్ గారు, అది ఎలాగో మిగిలి పెస్తుంది, అదే నేను తింటానులే అంటుంది ఐశ్వర్య. అక్క నీకు అన్నీ తెలుసు ఐషు గురించి అని అంటుంది దీక్ష. ఆ మాట విన్న ఐశ్వర్య బుల్లి ఐషు వైపు చూసి అప్పటికే అందరితో మాట్లాడుతూ ఇది ఫిష్ కదా అని అంటుంది. అవును ఏమైంది, నేనే అందరికీ సర్వ్ చేయమన్నాను అని అంటాడు అనురాగ్. ఐషు చేయి పట్టుకొని ఐషు దగ్గరికి వెళ్ళి నువ్వేం తినలేదు కదా ఇంకా ఇందాక నుంచి అని కంగారు అడిగితే ఆహా లేదు ఇప్పుడే తినబోతున్నాను, నువ్వు ఆపేశావంటుంది. అమ్మయ్య అనుకుని ఐషు ప్లేట్ తీసి పక్కన పెట్టి అసలు ఇది ఎవరి ప్లేట్లో పెట్టారు, ఎందుకు సర్వ్ చేయమన్నావు నీకు తెలియకుండా అని అనురాగ్ని అరుస్తుంది. అసలు ఎందుకు ఫిష్ ఆర్డర్ చేశారు, ఎవరు ఆర్డర్ చేశారని అడిగితే గౌతమ్ నేనే అంటాడు. మీకు అసలు బుద్ధుందా, ఐషుకి ఫిష్ ఎలర్జీ ఉందని తెలిసి ఎందుకు ఆర్డర్ చేశారు, తను తిని ఉంటే ఎంత ఇబ్బంది పడేది అని గౌతమ్ని బాగా అరుస్తూ ఉంటుంది ఐశ్వర్య. నిజానికి అదే మొదటిసారి ఆమె అతన్ని అరవడం. చాలా బాగుంది వింటూ ఉంటే గౌతమ్కి. అయ్యో అమ్మ నేను తినేటప్పుడు చూసుకోలేదు, డాడీ ఏం చేస్తాడు వదిలే అంటుంది బుల్లి ఐషు. ఎక్కడ వాళ్ళిద్దరికీ గొడవ వస్తుందో అని. ఉండు అసలు నీకేం తెలీదు, నేను తినిపిస్తాను నీకు అంటూ ఐషు పక్కకు వెళ్ళి తనే పెడుతూ ఉంటుంది ఐశ్వర్య. నిజానికి అంత కోపంగా ఐశ్వర్యని అనురాగ్ ఎప్పుడూ కూడా చూడలేదు. ఏంటిది ఈ బంగారు నిధి నా చెయ్యి దారి పోతోందా అనుకుంటాడు అనురాగ్ తన మనసులో. దీన్ని ఎలాగైనా సరే వాళ్ళ ఇంటికి పంపించి అక్కడ ఉన్న ఆస్తినంతా కొట్టేద్దామని నేను అనుకుంటూ ఉంటే ఇది అక్కడికి వెళ్లకుండా వీళ్ళతోనే ఉంది, నన్ను కూడా అవాయిడ్ చేస్తోంది అని అనుకుంటూ ఉంటాడు అనురాగ్. ఐశ్వర్యని చూస్తూ బుల్లి ఐషుకి పెడుతూ తను తినకపోతే నేను పెడతాను నీకు అని అంటాడు అనురాగ్. ఆహా మీరు తినండి, నేను తర్వాత తింటాను ఐషు తిన్నాక అంటుంది ఐశ్వర్య. ఇంతలో ఐషు డాడ్ నువ్వు అమ్మకు తినిపించు, నాకు అమ్మ పెడుతుంది అంటే ఐశ్వర్యకి నేను తినిపిస్తాను అంటూ ఒక ముద్ద తెచ్చి పెడతాడు అనురాగ్. అయ్యో వద్దు అనురాగ్ నువ్వు తిను అని అతని చేతిని నెడితే అది ఒక్కసారిగా వెళ్ళి కింద పడుతుంది. అబ్బా చూడు ఎలా నేలపాలైందో అంటాడు. లేదులే నేను తింటాను నువ్వు తిను అంటుంది ఐశ్వర్య. ఇంతలో ఐస్ క్రీమ్ వస్తే అది తీసుకొని తినబోతూ ఉంటే ఐషు ముందు ఫుడ్ తర్వాత ఐస్ క్రీమ్ అంటుంది ఐశ్వర్య. సరే అమ్మా అని ఫుడ్ తినేస్తుంది. అందరూ మాట్లాడుకుంటూ ఫుడ్ తింటూ ఉంటారు. కాసేపటికి ఐశ్వర్య కూడా తింటుంది. ఐషు ఫుడ్ అవడంతో ఐస్ క్రీమ్ మొత్తం తినేస్తుంది. రేపు ఒక సర్జరీ ఉంది వెళ్ళాలి అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు రోహిత్. అవునా, అయితే రేపటికి వెళ్ళిపోతావుగా, లేట్ ఏమీ అవ్వదుగా నీకు అని అంటుంది ఐశ్వర్య. ఏమీ అవ్వదులే అని అంటాడు రోహిత్. రేపటి నుంచి నాకు కూడా వరుసగా డెలివరీస్ ఉన్నాయి, నేను కూడా బిజీనే అని అంటుంది ఐశ్వర్య. హే ఐషు, ఈ ఐస్ క్రీమ్ చూడు, నీకు ఇష్టమైన ఫ్లేవర్ అని అంటూ గౌతమ్ ఒక బైట్ తిని తనకి ఇస్తాడు. అవునా అని అంటూ ఐశ్వర్య టక్కున తీసుకొని తింటూ ఉంటుంది. అది చూసిన అందరూ కూడా నవ్వుకుంటే అనురాగ్ మాత్రం డౌట్గా ఉంటాడు. అలాగే ఐశ్వర్య మాత్రం ఐస్ క్రీమ్ని ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటుంది కళ్ళు మూసుకొని. ఇంకా బుల్లి ఐషు చేసిన అయితే గౌతమ్కి సూపర్ అని సైగ చేస్తూ ఉంటుంది ఐశ్వర్య. ఐస్ క్రీమ్ అయిపోతే అందరూ బయలుదేరుతారు. అనురాగ్ అందరికీ బాయ్ అని చెప్పేసి ఐశ్వర్య ఒకసారి ఇలా రాని లాక్కొని వెళ్ళి, అతను ఎందుకు నిన్ను ఐషు అని పిలుస్తున్నాడు, నేను ఇదివరకు పిలిస్తేనే ఒప్పుకునేదానివి కాదు కదా అని అంటాడు. అది బుల్లి ఐషుని పిలుస్తూ అలా అలవాటైపోయింది అంటుంది. ఏదో కవర్ చేస్తూ ఉంటే సరే బాయ్ అని ఫ్లాట్కి వెళ్తాడు అనురాగ్. ఎయిర్పోర్ట్కి వెళ్తుంటే దారిలోనే మాట్లాడుతూ నిద్రపోతుంది ఐషు. ఐషుని తన ఒడిలోకి తీసుకొని పడుకోబెట్టుకుంటుంది ఐశ్వర్య. అల్లరి పిల్ల క్షణం కూడా ఆగదు నిద్రకి అని ఆమె తల నిమురుతూ నుదుటి మీద ముద్దు పెడుతుంది ప్రేమగా. ఆమె ప్రేమను చూస్తే అందరికీ చాలా నచ్చుతుంది. అక్క నువ్వెప్పుడు ఇలాగే అందరి గురించి ఆలోచిస్తూ ఉంటావా అని అంటుంది దీక్ష. ఆంటీ కూడా నీ వల్లే చాలా స్పీడ్గా రికవర్ అయ్యారు అంటుంది దీక్ష. దీక్ష నేను కూడా ఇంత ఎప్పుడూ కూడా అమ్మకి దూరం అయిపోయాను, కానీ ఎవరికీ తెలియని విషయం అప్పుడే నేను అందరికీ దూరం అయ్యి అనాథనయ్యాను. అమ్మ తర్వాత ఇంతవరకు నన్ను ఎవరూ అలా చూసుకోలేదు, ఎవరి దగ్గర అంత ఫ్రీగా నేను లేను. రోహిత్ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళేదాకా ఆవిడ నాకు అమ్మతో సమానం, అందుకే ఆవిడలో నేను అమ్మని చూసుకున్నాను. ఆ టైం ఆవిడకి సేవ చేస్తూ అమ్మకి చేసినట్టే అనిపించింది నాకు, అందుకే క్షణం కూడా వదలాలని అనిపించలేదు. కానీ వీడు నన్ను ప్రేమిస్తున్నాడని తెలిసాక అక్కడ ఉండి వాడికి ఆశలు పెంచకూడదు అనుకున్నాను, అందుకే వెళ్ళిపోదామని అనుకున్నాను. అంతలోనే రోహిత్ మీద ఉన్న నీ ప్రేమ తెలిసింది. అది చూశాక అలాగే మీ ఇద్దరి మధ్య జరిగిన దాన్ని తనను నువ్వు ఎప్పటికైనా మార్చుకుంటావని నమ్మకం కలిగింది, అందుకే అక్కడి నుంచి వచ్చేసానంటుంది ఐశ్వర్య. చాలా చిన్న వయసు, ఆ టైంలో తప్పు ఒప్పుకు తేడా తెలియదు, ఆడపిల్లలు అన్నీ నాన్నకి చెప్పుకోలేరంటూ గౌతమ్ వైపు చూస్తుంది. అవునక్క అన్నీ కాదు ఏది చెప్పుకోలేమంటుంది దీక్ష చిన్నగా. హే దీక్ష అంటాడు రోహిత్ ఆమెను పట్టుకొని. ఆమె బాధ అర్థమవుతుంది ఐశ్వర్య కూడా. గౌతమ్కి ఏమీ అర్థం కాకపోతే కారు ఆపి అలాగే చూస్తూ ఉంటాడు. హే సారీ దీక్ష, నీకు అనవసరంగా అన్నీ గుర్తు చేశాను అంటే, అయ్యో అదేం లేదక్క, నువ్వు చాలా గ్రేట్, నేను ఒంటరిగా బాధపడతానని కానీ నువ్వు కనీసం నీ బాధని ఎవరికీ చెప్పవు, అలాగే కళ్ళ ముందు ఉన్న వారికి కూడా అలాంటి బాధని పోగొట్టేలా చేస్తావు అంటుంది దీక్ష. ఎందుకో దీన్ని చూస్తే నాతో ఏదో బంధం ఉన్నట్టుగానే అనిపిస్తుంది అని అంటుంది ఐశ్వర్య ఐషు తల నిమురుతూ. ఒక్కటి చెప్పనా అక్క, మీరిద్దరూ అమ్మ కూతుర్లు కాదంటే ఎవ్వరు నమ్మరేమో అని అంటుంది దీక్ష. నేను కూడా అని అంటాడు గౌతమ్. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. మరి గౌతమ్ ఐశ్వర్యలు కలుస్తారా లేదా? అనురాగ్ చెడ్డవాడని ఐశ్వర్యకి గౌతమ్ తెలియచేస్తాడా లేదా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much for watching.